నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఇప్పుడు మీరు చూ స్క్రీన్పై చూస్తున్న అమ్మాయి పేరు అనుష. వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఈమె ఉండేది హైదరాబాద్. మేడం గారికి సెకండ్ మ్యారేజ్ కావాలి అని మనకు చెప్పడం జరిగింది. అందుకని ఈ ప్రొఫైల్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మేడం గారికి ఎటువంటి క్యాష్ ఫీలింగ్ మరియు వయసుతో కూడా సంబంధం లేదు. మంచిగా చూసుకునే వాళ్ళు కావాలి అని చెప్తున్నారు. మీలో ఎవరైనా ఈమెతో భర్తగా రావాలి అనుకుంటే మన స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి మేడం గారి డీటెయిల్స్ మరియు ఇంకేమైనా సమాచారం కావాలంటే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో కొత్త ప్రొఫైల్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ముఖ్య ముఖ్య ప్రత్యేకత living relationship, second marriage, first marriage. ధన్యవాదాలు.